అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ సోమవారం అంటే రేపు ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని ఆచరిస్తూ ఉంటారు చాలా మంది. సో మరి ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని ఏ విధంగా ఆచరించాలి అనే కథ ఏంటో మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి పర్వదినాన్ని ఈ నెల 23వ తేదీ అంటే సోమవారం జరుపుకోబోతున్నాం. అసలు తొలి ఏకాదశి రోజున ఏ విధమైన నియమాలు పాటించాలి, అలా పాటించడం వల్ల వచ్చే ప్రతిఫలాల గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి విశిష్టత, ఆ రోజు పాటించవలసిన నియమాల గురించి శ్రీకృష్ణ భగవానుడు ఒకానొక రోజు భీమునికి బోధించెను. అష్టకష్టాలతో తల మునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యాధుల నుంచి, సమస్త బాధల నుంచి విముక్తి పొందగలరని, మరణాంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మ పురాణంలో పేర్కొనబడింది. మరి ఈ తొలి ఏకాదశి చేయాలంటే నియమాలేంటో తెలుసుకుందాం. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి శ్రీహరి నిష్ట నియమాలతో పూజించాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. తర్వాత చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగుళ్లు సోకకూడదని, ఇతరత్ర ఏ సమస్యలు ఎదురు కాకూడదని దండం పెట్టుకుంటారు. ఇక తొలి ఏకాదశి పండుగ నాడు మొక్కజొన్న పేలాల మెత్త పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. తొలి ఏకాదశి నాడు ఈ పేలపిండిని తప్పకుండా తినాలని విశ్వసిస్తారు. తొలి ఏకాదశి పండుగ జరుపుకునే వారు కొన్ని నియమాలు పాటించాలి. దశమి నాడు రాత్రి నిహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకుని శ్రీహరిని పూజించాలి. అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, కాని పనులు దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాదుల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. అన్నదానం చేయడం చాలా మంచిది. ఇక తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే లాభం ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఉపవాస దీక్ష గల కారణాలు ఏంటంటే, విష్ణువు వరం వల్ల అన్నంలో దాగిన పాప పురుషుడే కాక బ్రహ్మ పాలభాగం నుంచి క్రిందపడిన చెమట బిందువు రాక్షసుడిగా అవతరించి నివాసమునకు చోటేయమని అడిగినప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించి వారి అన్నములో నివసించమని వరం ఇవ్వడంతో ఇద్దరు రాక్షసులు ఆ రోజు అన్నంలో నిండి ఉంటారు కనుక ఉదరంలో చేరి క్రిములుగా మారి అనారోగ్యం కలుగుతుందన్న హెచ్చరిక మన పురాణాలు పరోక్షంగా వెల్లడిస్తున్నాయి. అందువల్ల ముఖ్యంగా ఉపవసించాలని చెప్పబడింది. అయితే ఉపవాసం అంటే కేవలం తినడం మానేయటం కాదు. ఆ రోజు మంచి పనులు అనగా పేదవారికి దాన ధర్మములు చేయుట మరియు మహావిష్ణువును పూజించుట చేయవలెను. శక్తి కొద్దీ భక్తి అన్నారు పెద్దలు. అలాగే మన శక్తిని బట్టి మనం ఆ భగవంతుని పూజ గాని అందులో భాగమైన ఉపవాసం గాని చేయవచ్చు. మన శక్తిని బట్టి మనం 4 విధానాల్లో ఏదైనా చేయవచ్చు. ఒకటి, రోజంతా ఏమీ తినకుండా నిష్టగా ఉండి మరుసటి రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పూజ చేసుకుని ఆ తర్వాత భోజనం చేయవలెను. నీళ్లు పాలు తీసుకొని మరుసటి రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పూజ చేసుకుని ఆ తర్వాత భోజనం చేయవలెను. నీళ్లు పాలుతో పాటు పండ్లను కూడా తీసుకొని మరుసటి రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పూజ చేసుకుని ఆ తర్వాత భోజనం చేయవలెను. అల్పాహారం స్వీకరించి మరుసటి రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పూజ చేసుకొని ఆ తర్వాత భోజనం చేయవలెను. ఇక tholi ekadasi వ్రతం వలన కలిగే లాభాలేంటో ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. 60,000 సంవత్సరాల తపస్సు, అశ్వమేధయాగం, భూమిదానం చేసినంత పుణ్యం వస్తుంది. మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్ష సిద్ధి పొందడం జరిగింది. అంతేకాకుండా ఉపవాసం చేయడం వల్ల మనిషికి ఇంద్రియ నిగ్రహం కలిగి కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలను జయించడం వల్ల దేనినైనా సాధించగలడు. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మీలో ఎవరైనా tholi ekadasi చేస్తే ఇలా పాటించండి. తప్పకుండా మీకు మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్యములు కలుగుతాయని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you for watching. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.